నమస్తే అండి. ఆంధ్ర తెలంగాణలో రాబో 2 రోజుల్లో వర్షాలు బీభత్సంగా ఉండబోతున్నట్లు వాతావరణ శాఖ అయితే చెప్తుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. కాబట్టి ఒక పక్క వినాయకుని విగ్రహాలు పెడుతున్నారు, జాగ్రత్తగా అయితే ఉండండి. మరి ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ విషయంలో విద్యుత్ ఏదైతే ఉంటుందో దీంతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎందుకంటే కొత్తగా పెడుతున్నారు కాబట్టి. ఈ వర్షాలు ఎక్కడ పడితే అక్కడ వైర్లు ఇలాంటివి వదిలిపెట్టకండి. అయితే ఏంటంటే ఆంధ్రాలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు బాగా ఉంటాయంటే ముఖ్యంగా ఉత్తరాదిలో వర్షాలు భారీగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షాలు పడవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే విజయనగరం జిల్లా, శ్రీకాకుళం, ఈ ఉత్తరాంధ్రలో మాత్రం భారీగా వర్షాలు అయితే ఉండడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో వచ్చేసి LB Nagar, Hayath Nagar, Vanasthalipuram, Rajendra Nagar, Jubilee Hills, Banjara Hills, Mehdipatnam, so అనేక ప్రాంతాల్లో నీళ్లు వచ్చే వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు మరి ముఖ్యంగా మంచి మన ఫెస్టివల్స్లో కల్లా పెద్ద ఫెస్టివల్స్ ఇది కూడా ఒకటి కాబట్టి తప్పనిసరిగా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మరి ముఖ్యంగా తెలంగాణలో అయితే మ్యాన్ హోల్స్ ఉంటాయి, డ్రైనేజ్లు ఉంటాయి, వీటి విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి పౌరులు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ 2 రోజులు బాగా వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అయితే చెప్తుంది.